జరుగుతా ఉంది శరవేగంగా. మరి అదే విధంగా చూస్తే నూజెండ్ల పోయే కల్లి అండర్ ప్రాసెస్ బ్రిడ్జి, అదే విధంగా ఆ పక్కకెళ్తే స్టేడియం, అటు పక్కకెళ్తే వంద పడకల హాస్పిటల్ వంద కోట్లతో రేపు పద్నాలుగో తారీఖున శంకుస్థాపన జరుగుతుందని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంతకుముందు చెప్తారు పెద్ద హాస్పిటల్కి పోయి రావాలయ్యా గుంటూరు అని. అదే పెద్ద హాస్పిటల్ మన వినుకొండలో నిర్మాణం జరుగుతూ ఉందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. శంకుస్థాపన అది శాంక్షన్ చేయటం, చట్టసభలో మాట్లాడటం, మా ప్రాంతానికి అది కావాలి, మా ప్రాంత ప్రజలు దాదాపుగా వందల గ్రామాలు ఉన్నాయి. దోరణాల దగ్గర నుంచి తీసుకుంటే ఈ ప్రాంతంలో వినుకొండే దిక్కు, మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా వినుకొండ రావాల్సిందే. అదేవిధంగా అద్దంకి దగ్గర నుంచి తీసుకుంటే వినుకొండ రావాలి, దర్శి దగ్గర నుంచి తీసుకుంటే వినుకొండ రావాలి. వీళ్ళందరికీ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ లేదు, పట్టించుకోవాలా. ఇక్కడ ఎమ్మెల్యేలు అయిన వాళ్ళందరూ నరసరావుపేట వాళ్ళ దగ్గర ఎమ్మెల్యే పదవి తాకట్టు పెట్టారు. వాళ్ళు చెప్తే గానీ చేసేవాళ్ళు కాదు ఆనాడు. ఈనాడు అలా లేదు. మీరిచ్చిన అధికారం పూర్తి స్థాయిలో ఆ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వే చెయ్యి, ఏదైనా వినుకొండ మంచి పూర్తిగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించు. వినుకొండ నియోజకవర్గం ఎంతైతే గతంలో వెనకబడ్డదని చెప్పుకున్నావో అంతే విధంగా రాష్ట్రంలో మున్సిపాలిటీల్లో, చిన్న మున్సిపాలిటీల్లో మేజర్గా అభివృద్ధి జరిగితేనే దానికి నేను అవకాశం కల్పిస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరి ప్రమేయం లేదు. ఇక్కడ అభివృద్ధి చేయటం, ప్రజల సమస్యలు పరిష్కారం చేయటం. అక్కడ చూస్తే I love you Vinukonda అంటే అటు చూస్తే ఎలా ఉంటుందో చూడండి. అదే అట్టనే వెళ్తే గాయత్రి నగర్లో సుందరమైన చెరువు నిర్మాణం చేశాను, దాంట్లో వాకింగ్ ట్రాక్ వేశాను, దాంట్లో బోటు సిస్టమ్ కూడా పెట్టబోతున్నాను. ఇవన్నీ కూడా మన పిల్లలకి మనకి కాస్త సరదాగా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు వినుకొండ కొండ కింద చిన్న కొండ పైన బ్రహ్మాండమైన పార్కు కూడా నిర్మాణం చేయబోతున్నామని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వినుకొండ అంటే మన బంధువులు వస్తే మమ్మల్ని ఆ పార్కు తీసుకెళ్ళాలి అనే విధంగా అభివృద్ధి జరగబోతుంది. రేపు అక్కడికి కూడా రోడ్డు వేస్తున్నానని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
అమ్మా, ఈ మధ్యకాలంలో మనం ఇన్ని చెప్పామమ్మా. ఎనభై రెండు గ్రామ పరిపాలనా కేంద్రాలు, ఎనభై రెండు రైతు భరోసా కేంద్రాలు, ఎనభై రెండు హాస్పిటల్స్, అదేవిధంగా అమ్మ ఒడి, అదేవిధంగా ఆసరా డ్వాక్రా గ్రూపులకి ఆసరా ఎంత ఇచ్చారో తెలుసా? ప్రభుత్వం తరఫు నుంచి డైరెక్ట్గా నేరుగా మీ అకౌంట్లో ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరిగిందని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. అమ్మఒడితో పాటు ఆసరాతో పాటు చేయూత. అన్న అంటాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీస్కి చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేయూత ఇవ్వటం జరుగుతూ ఉంది నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి. ఈబీసీ నేస్తం కింద పదిహేను వేలు, కాపు నేస్తం కింద పదిహేను వేలు, వసతి దీవెన కింద మరి అదేవిధంగా వసతి దీవెన, విద్యా దీవెన, మరి రైతు భరోసా కేంద్ర పదమూడు వేల ఐదు వందలు. ఇలా ప్రతి ఒక్కటి నేరుగా సంక్షేమం రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు నేరుగా నూట ముప్పై ఐదు సార్లు ముఖ్యమంత్రి బటన్ నొక్కి మూల మీద పెద్దంతో సహా అకౌంట్లో జమ చేసినటువంటి ఘనత ఎక్కడా మీడియేటర్ లేడు, ఎక్కడా మధ్యవర్తి లేడు, డైరెక్ట్ గా మీ అకౌంట్లో జమ చేశాడు. మరి ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు చేశాడా? ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి ఇచ్చాడా? మహిళలకే ఇవన్నీ ఇచ్చింది. అమ్మఒడి దగ్గర నుంచి బిడ్డలకి యూనిఫామ్ దగ్గర నుంచి, బూటు దగ్గర నుంచి, బెల్ట్ దగ్గర నుంచి, టై దగ్గర నుంచి, బ్యాగ్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి, మధ్యాహ్నం గోరు ముద్దతో భోజనం దగ్గర నుంచి పేదవాళ్ళ బిడ్డలకి అవకాశం కల్పించాడే ఆయనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.